అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. నువ్వే నా ప్రాణం ఆరవ భాగం, రచయిత తనూషా రెడ్డి గారు. తనూషా రెడ్డి గారి రచనలు చూడాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో ఒక లింక్ ఇస్తాను, అది క్లిక్ చేసి చదవండి. ఊపిరి బిగబట్టి భయంగా వేద్ వైపే చూస్తున్న శుభని చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ పో అని కసురుతాడు. గంటు పెట్టుకున్న మొహంతో అసలు ఏంటి ఈయన ప్రాబ్లం అనుకుంటూ అడుగులు వేస్తుంది. చదువు మీదున్న మక్కువతో రోజు మూడు కిలోమీటర్లు నడిచి స్కూల్కి వెళ్ళి వచ్చే శుభ అతనికి పెద్ద కష్టంగా అనిపించక నడుస్తుంది. ముందుకు వెళ్ళిన వేద్ బైక్ స్లో చేసి వెనక్కి తిరిగి చూసి తలదించుకుని నడుస్తున్న తనని చూసి సైడ్ స్మైల్ ఇస్తూ రేస్ చేస్తూ ఇంటికి వెళ్తాడు. శుభ గేట్ దగ్గరికి రాగానే ఆద్య కారు వస్తుంది. కార్ పార్క్ చేసి హాయ్ శుభ, ఏంటి బస్సులో రాకుండా నడుచుకుంటూ వస్తున్నావని అడుగుతుంది. నిన్న నన్ను ఏడ్పించారే ఆయనే నడుచుకుంటూ కాలేజ్కి వెళ్ళమని అరిచి మరీ చెప్పాడు ఆద్య గారు, అందుకే నడుచుకుంటూ వచ్చానని శుభ బాధగా అంటుంది. అసలు శుభతో అన్నయ్య ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ సర్లే వదిలే, ఇంకా క్యాంటీన్కి వెళ్దాం పద, క్లాస్కి ఇంకా టైం ఉందంటూ శుభ చేయి పట్టుకొని క్యాంటీన్కి బలవంతంగా తీసుకుని వెళ్తుంది. శుభని ఆద్యని క్యాంటీన్లో తన ఫ్రెండ్స్తో కూర్చున్న నందు చూసి హాయ్ మర్దల్, పక్కన ఎర్ర బస్ ఎవరు అని వెక్కిరింపు కలిసి అడుగుతుంది. Hold your tongue Nandu, she is my bestie అని శుభ చేయి పట్టుకొని అంటుంది ఆద్య. ఓ రెండు రోజులకే బెస్టీ అయిపోయిందా అని నందు వెటకారంగా అంటే అవును, ఈ కాలేజీలో అందరూ నా డబ్బు కార్ని చూసి ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళే, బట్ తను చూడగానే నాకు నచ్చింది, నేను చనువిచ్చినా తను తీసుకోలేదు, అందుకే నా బెస్టీ అయ్యిందని అంటుంది ఆద్య. వావ్ గ్రేట్, నేను చూస్తా మీ లాయల్ ఫ్రెండ్షిప్ ఎన్ని రోజులు అంటూ శుభ వైపు చూస్తూ వేద్ ఈ ఎర్ర బస్ నా ర్యాక్ చేసిందంటూ తన ఫ్రెండ్స్తో బాతా కహానితో బిజీ అయిపోతుంది. శుభని టేబుల్ దగ్గరికి తీసుకొని వెళ్ళి కూర్చో అని అంటుంది. నిజానికి ఆద్యకి డబ్బుందని తనకి కూడా ఈరోజు మార్నింగ్ కార్లో వచ్చేంత వరకు తెలియదు. తనతో కలిసిపోయి కుసుమంత కూడా అహంకారం చూపించకుండా మాట్లాడుతూ ఉంటే తనలాగే మిడిల్ క్లాస్ అనుకుంది కానీ రిచ్ అనుకోలేదు. ఇప్పుడు ఇలా నందు ఇన్సల్టింగ్గా మాట్లాడుతూ ఉంటే బాధగా అనిపించి ఆద్య గారు ఆవిడెవరు అని అడుగుతుంది. నిన్ను టీస్ చేస్తున్న వేద్ని బాయ్ ఫ్రెండ్ అంటూ ఫ్రీగా చెప్పుకుంటూ తిరుగుతున్న ఒక పిచ్చి పుల్లమ్మ. అంటే వాళ్ళిద్దరు లవర్సా? నో శుభ, వాడికి ఇదంటే జస్ట్ తన ఫ్రెండ్కి సిస్టర్, కానీ దీనికి లవర్, కాబోయే మొగుడు. వాడిని పిచ్చిగా ప్రేమిస్తూ ఊహల్లో తేలిపోతూ ఉంటుంది పాపం గొర్రెబిడ్డ అని వచ్చిన కాఫీని శుభాకిస్తూ అంటుంది ఆద్య. ఓ అలాగా అని అంటూ నాకేం వద్దండి, నేను హాస్టల్లో టిఫిన్ చేసే వచ్చానని శుభ అంటే ఒక కాఫీ తాగినంత మాత్రాన నువ్వు తిన్నది బయటకేమి రాదు కానీ తాగు అని గదుముతుంది. ఒక సిప్ తాగి ఆద్య గారు కాఫీ చల్లగా అయిపోయిందండి, ఎలా తాగుతున్నారు మీరు అంటూ అమాయకంగా అడుగుతుంది శుభ. పాప కోల్డ్ కాఫీ కోల్డ్గా ఉండక హాట్గా ఉంటుందా ఏంటి? కోల్డ్ కాఫీనా? ఇదేం కాఫీ అండి, మా ఇంట్లో నేను నెస్లే కాఫీ బ్రహ్మాండంగా చేస్తాను తెలుసా అని పెంకిగా అంటుంది శుభ. ఓ శ్రీరామచంద్ర ప్రభు, పాపం శుభన గమ్మున తాగలేదనుకో నేను నీ నోట్లోకి పోసేస్తానని అంటుంది ఆద్య. గమ్మున కాఫీ కప్ తా ఖాళీ చేసి ఇంకా క్లాస్కి వెళ్దాం పదండి అంటూ శుభ పైకి లేస్తే ఆద్య కూడా బ్యాగ్ తీసుకొని నడుస్తుంది. క్లాస్లో కూర్చున్న శుభ అనుకోకుండా బయటకు చూసిన ఆమెకి cream colour shirt, black jeans షేడ్స్లో ఒక చెయ్యి ప్యాంట్ జోబులో పెట్టుకుని ఇంకో చెయ్యి స్టైల్ అతని వాకింగ్కి తగ్గట్టుగా ఊగుతూ ఉంటే కన్నయ్య అని నిట్టూరుస్తూ చూస్తుంది శుభ. అతను కూడా ఎట్ ఏ టైం ఆమె వైపు చూడగానే గుండె ఒక నిమిషం ఆగి మళ్ళీ కొట్టుకుంటోంది శుభాకి. టక్కున తల తిప్పేసి బోర్డు వైపు చూస్తుంది. సీరియస్ ఫేస్తో తన క్లాస్కి వెళ్ళేవాడు కాస్త ఒక కన్నింగ్ థాట్తో యూటర్న్ తీసుకొని శుభ క్లాస్ రూమ్లోకి వచ్చి నేరుగా ఆద్య ఉన్న బెంచ్ ఎదురుగా ముందున్న బెంచ్ మీద కూర్చొని అక్కడున్న తన ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెడతాడు. క్లాస్ అయిపోయి ఉండడం వల్ల ఒక్కొక్కరుగా అందరూ వెళ్ళిపోతున్నా వేద్ మాత్రం శుభ వెళ్లకుండా అడ్డుగా తన కరెంట్ పోల్స్ లాంటి పొడుగు కాళ్ళని అడ్డుగా పెడతాడు. కనీసం దారి ఇవ్వండని కూడా నోరు తెరిచి చెప్పడానికి లేకుండా బెల్లం కొట్టు రాయిలా అక్కడే బెంచ్ మీద కూర్చొని తల నేలకు వేసి ఆద్య డ్రెస్ని నలుపుతుంది. నలిపింది చాలు కానీ పైకి లేచి రావే, నేనున్నాను కదా అని హలో మిస్టర్ కాల్ కాస్త తీస్తారా అని అడుగుతుంది ఆద్య. తీయను అని యాటిట్యూడ్గా చెప్పి బెంచ్ మీద నుండి కదలడు వేద్. శుభ వైపే చూస్తూ ఏంటి నీకు మాటలు రావా, నీ ఫ్రెండ్ నీకు వత్తాసుగా తెచ్చుకున్నావా అని అడుగుతాడు వేద్. శుభ మౌనంగా ఆద్య వెనక్కి నక్కితే ఇది దీని పిరికితనంతోనే ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తుందేమోనని ఆద్య విసుక్కుంటూ శుభ చేపట్టుకుని వేద్ మీద నుంచే రాసుకొని లాక్కొని వెళ్తుంది. ఒక బెంచ్కి ఇంకో బెంచ్కి జస్ట్ ఒక మనిషి పట్టేంత మాత్రమే మధ్యలో స్పేస్ ఉంటే ఆద్య లాక్కొని వెళ్ళిన ఫోర్స్కి శుభ నడుము మీద వేద్ చేతి మునివెళ్ళకి ఆమె చెస్ట్ అతన్ని లెఫ్ట్ సైడ్ భుజానికి రాసుకొని ఆమె కాళ్ళు వేద్ కాళ్ళని తొక్కేసి మరీ వెళ్తుంది. మొదటిసారి కోమలమైన ఒక ఆడదాని స్పర్శ వయసులో ఉన్న వేద్కి రక్తపోటు పెంచితే స్లిప్పర్స్ వేసుకున్న కాలు ఆమె తొక్కిన తొక్కుడికి కొంచెం కూడా నొప్పి లేకుండా మెత్తగా తగిలిన కాటన్ కాగా అన్ అనిపిస్తే శుభ కాలుకి మాత్రం రాయిని తొక్కిన ఫీలింగ్ వస్తుంది. అయినా కూడా బాబుకి మేల్ ఈగో ఎక్కువ కాబట్టి కోపంగా వెళ్తున్న శుభ ముందుకు వెళ్ళి అడ్డుగా నిలబడతాడు. ఆద్య ఇంటెన్షన్ ఇక్కడ వేద్ తన అన్నయ్య అని తెలియకూడదనే కారణం వల్ల ఆద్య ఫ్రెండ్షిప్ శుభ కట్ చేస్తుందని భయపడుతూ చూస్తూ ఉంటుంది. కానీ బాబు ఆద్యని కనీసం చూడను కూడా చూడకుండా శుభ వైపే ఉరిమి చూస్తూ how dare you, నా కాలే తొక్కి ఏమీ ఎరగని ఇన్నోసెంట్గా వెళ్ళిపోతున్నావు అని అంటూ ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి గట్టిగా అరుస్తాడు. స సారీ సార్ అని శుభ కళ్ళు మూసుకొని అంటుంది. ఛ, ఇదెక్కడ దొరికింది నాకు, దొరికితే దొరికింది, పోయి పోయి నా ఇవిలిగాడి అన్న కంట్లోనే పడాలా అనుకుంటూ ఒసై నీ తప్పు లేకుండానే సారీ ఎందుకు చెప్తున్నావని వేద్కి వినిపించకుండా శుభ చెవిలో గొనిగి సార్ అది నేను లాగడం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా మీ కాలు తొక్కింది, సో నేను సారీ చెప్తున్నానని ఆద్య అంటుంది. ఏయ్ మూసేయ్, నీతో మాట్లాడుతున్నానా నేను, కామ్గా ఉంటే ఉండు లేకపోతే దొబ్బేయ్ అంటూ శుభ వైపే చూస్తాడు. భయానికి ఏడుపుకి మధ్యలో కొట్టుకుంటున్న పాపని చూసి ఏంటి నోరు లేవట్లేదని కమాండింగ్ వాయిస్ తోటి అంటాడు వేద్. ఆద్య అన్నయ్య ఆవేశం ఇగో బలుపు తెలిసి సీన్ పెద్దది కాకముందే స్పీడ్గా ఆమె వేళ్ళు సత్య నెంబర్కి హెల్ప్ అంటూ మెసేజ్ చేస్తాయి. క్లాస్కి ఇంకా రాలేదని చూస్తున్న సత్య ఆద్య మెసేజ్ని చూసుకొని అక్కడ సీన్ ముందే ఊహించి ఆద్య క్లాస్ రూమ్ వైపుగా నడుస్తాడు. సారీ సార్, అనుకోకుండా అలా జరిగిపోయింది, కావాలని చేయలేదు, మీ కాలు కావాలనే తొక్కలేదు సార్ అని అంటూ నిండు కుండలా ఉన్న కళ్ళతో తలెత్తకుండానే అంటుంది శుభ. నీ కస్తీరలా తొక్కి రెండు అక్షరాలు సారీ చెప్తే సరిపోతుందా? గాడ్, మాటలు పొదుపుగా పడితే కాలేజ్లో గోల్డ్ మెడల్ ఏమన్నా ఇస్తామని చెప్పారా? తలెత్తి వేద్ వైపే చూస్తూ శుభ లేదని తలని అడ్డంగా ఊపితే ఆమె కళ్ళు ఎవరినైనా సరే అట్రాక్ట్ చేస్తాయి. తెల్లటి పాలల్లో నల్లటి గోలీ గుండు లాంటి కళ్ళు, ముఖ్యంగా ఐ బాల్స్ బ్లాక్గా పెద్దగా ఉండి ఆకర్షిస్తాయి. వేద్కి కూడా ఆ కళ్ళు చూసి మనసు గుచ్చుకోగా అలాంటివన్నీ వేద్కి నథింగ్ కాబట్టి చుప్ ఎందుకు ఏడుస్తున్నావు అని కసురుతాడు. ఏ లుక్, బయట గంటపాటు చెప్పులు లేకుండా ఎండలో నిలబడాలి నువ్వు అని కోపంగా ఆమె వైపు ఎర్రబడిన కళ్ళతో అంటాడు వేద్. ఇది చాలా అన్యాయం అని ఆద్య ఏదో చెప్పేలోపే నువ్వు నోరు తెరిస్తే ఇక్కడే నాలుగు కోస్తానంటూ పో అని శుభ వైపు చూస్తూ కసిరి సిగరెట్ని వెలిగిస్తాడు. నేనేం తప్పు చేశానని ఎండలో నిలబడాను సార్? నా కంట్లో పడటమే నువ్వు చేసిన తప్పు, ఈ కాలేజ్లో జాయిన్ అవ్వడం నువ్వు చేసిన ఇంకో పెద్ద తప్పు. నీ వల్ల ఎప్పుడూ రేస్లో ఓడిపోని నేను ఆ రోజు నీ వల్ల నేను ఓడిపోయాను, నా పరువు పోయింది, నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని అంటూ వేద్ ఆమెని గట్టిగా అరుస్తాడు. కానివ్వు అని అంటూ వేద్ సీరియస్ ఫేస్కి భయంతో వణికిపోతూ ఏడుస్తూ వరండాలో ఫ్లోర్ మీద చెప్పులు లేకుండా నిలబడుతుంది శుభ. లంచ్ బ్రేక్ అవ్వడంతో మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా శుభని అలాగే విచిత్రంగా చూస్తూ ఉంటే ఎదురుగా బెంచ్ మీదకి కూర్చున్న వేద్ చూసిన చూపులకి తలలు దించేసి ఎవరికి వాళ్ళు చెవులు కొనుక్కుంటూ వేరే బ్యాచ్కి సమాచారం చేరవేసి వెళ్ళిపోతారు. ఏంట్రా ఇది అని సత్య అడిగితే ఒక కేర్లెస్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. శారద పెట్టిన నరకంతో పోలిస్తే అది పెద్ద నరకంగా అనిపించక కాళ్ళు మండుతున్నా కూడా మౌనంగా తలదించుకున్న శుభ వైపే చూస్తూ సిగరెట్ని ఎంజాయ్ చేస్తుంటాడు వేద్. శుభని చూసి జాలేసిన సత్యకు వేద్ బిహేవియర్ కొంచెం కూడా నచ్చక వేద్ని శాడిజం ఆ అమ్మాయి మీద ఎందుకు చూపిస్తున్నావురా, she innocent అని సత్య అంటాడు. చుబ్బే, ఇప్పటికే ఎక్కువగా క్లాస్ పీకావు దొబ్బేయ్ బే అని పొగరుగా అంటూ చేతుకున్న స్మార్ట్ వాచ్లో టైం చూస్తాడు. ఇంకా థర్టీ మినిట్స్ టైం ఉంటే లంచ్ కూడా స్కిప్ చేసి శుభ కన్నీళ్ళను చూసి కడుపు నింపుకుంటాడు శాడిస్ట్ రావణ్ బాబు. క్లాస్ స్టార్ట్ అయ్యి లెక్చరర్ రావడంతో వాట్స్ గోయింగ్ ఆన్ అని వేద్ని చూస్తూ అడుగుతాడు that lecturer. మీరు మీ క్లాస్ చూసుకోండి అని యాటిట్యూడ్గా అలాగే చెప్పి బెంచ్ మీద నుండి లేచి బయటకు వస్తాడు వేద్. లెక్చరర్ నోరు మూసుకొని క్లాస్ చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేద్ని ఎదిరించి ఎవరూ కూడా ఆ కాలేజీలో ధైర్యంగా తిరగలేరు.
అందుకు మొదటి కారణం ఆ కాలేజ్కి ఫండ్స్ ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్కి మిత్రా హాస్పిటల్ నుంచే ఫండ్స్ రిలీజ్ అవుతాయి. అలాగే రెండో కారణం అతనికి ఉన్న టెంపర్. శుభ దగ్గరికి వచ్చి your time is up now, you can join the class కూల్గా చెప్పేసి వేద్ వెళ్ళిపోతాడు. వెళ్తున్న వేద్ వైపు చూస్తున్న శుభకి ఆ క్షణం వేద్ అంటే భయం, కోపంతో పాటు నెగిటివ్ ఫీలింగ్ కూడా స్థిరపడిపోతుంది. అప్పటి వరకు అన్నకి భయపడి ఎదురు చెప్పలేక అక్కడే ఉన్న ఆద్య వెంటనే శుభని తీసుకుని వాష్రూమ్స్ వైపు లాక్కుని వెళ్ళి ట్యాప్ ఆన్ చేసి ఎర్రగా మారిన తన పాదాలను తడుపుతుంది. ఫేస్ కూడా వాష్ చేసుకుని బయటకు వచ్చేసరికి ఎదురుగా సత్య ఉంటాడు. సారీ శుభ, వాడు రేస్ ఓడిపోయిన కోపంతో నేను ఇలా బాధ పెడతాడని అనుకోలేదు అని అపాలజీగా చెప్తాడు. రేస్ ఏంటి సత్య అని ఆద్య అయోమయంగా చూస్తూ అడిగితే సత్య ఆ రోజు బీచ్లో జరిగిందంతా చెప్తాడు. నేను కావాలని ఆ రోజు అడ్డు రాలేదు సార్, అనుకోకుండా అలా జరిగిపోయింది, భయంతో అక్కడే నిలబడిపోయాను. ఆ మాత్రానికే మీ ఫ్రెండ్ నా మీద మనసులో కోపాన్ని పెంచుకొని మరీ ఇలా నన్ను టార్చర్ చెయ్యాలా అని ఏడుస్తూ చెప్తుంది శుభ సత్యతో. ప్లీజ్ శుభ, నువ్వు ఏడవకు, ఇంకా నీ జోలికి రాకుండా నేను వాడికి నచ్చ చెప్తానులే అని అంటూ లీవ్ it, క్లాస్కి వెళ్ళండి అని అంటూ సత్య వాళ్ళని వెళ్ళమని చెప్పి అంటాడు. మెల్లగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్న శుభని చూస్తూ ఆమె పాదాలు ఎర్రటి ఎండకి పండు మిర్చిలాగా మారిపోయి ఉండడం సత్య గమనించి నిట్టూరుస్తాడు. ఆద్య బలవంతం చేసి క్యాంటీన్కి తీసుకుని వెళ్ళి ఆమెకి జ్యూస్ ఇప్పించి బిల్ పే చేస్తుంటే, ఆగండి ఆద్య గారు, నాకొకరితో వన్ రూపీ కూడా ఖర్చు పెట్టించుకోవడం ఇష్టం లేదు, నేనే బిల్ కడతానంటూ బ్యాగ్లో నుంచి మనీ తీసి పే చేస్తుంది శుభ. నువ్వు నా ఫ్రెండ్ శుభ, నీకోసం నేను ఖర్చు పెట్టకూడదా? చూడండి ఆద్య గారు, మీరు నాతో ఫ్రెండ్గా ఉండాలంటే ఎప్పుడు నా కోసం మీరు వన్ రూపీ కూడా స్పెండ్ చేయకూడదు. దయచేసి మార్నింగ్ మీ ఫ్రెండ్ నందు గారితో అన్న మాటలు నిజం చేయకండి అంటూ ముందుకు నడుస్తుంది. ఒక నిమిషం అక్కడ నిలబడి వెళ్తున్న శుభని అందుకుని, అరే దీనికే కోపమా అంటూ శుభ చేయి పట్టుకుని క్లాస్కి తీసుకుని వెళ్తుంది ఆద్య. మూడు రోజుల వేద్ బాక్సింగ్ టోర్నమెంట్ అంటూ ఢిల్లీకి వెళ్ళిపోతే శుభ వేద్ లేక ప్రశాంతంగా అవనితో కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. ఆద్యతో నడుచుకుంటూ వస్తున్న శుభని చూసి శుభని ఫోన్ నెంబర్ ఇవ్వు అని అడుగుతుంది ఆద్య. నాతో ఫోన్ లేదు ఆద్య గారు అని శుభ అంటే, ఏంటి ఏ కాలంలో ఉన్నావు పాప నువ్వు అని ఒకంత ఆశ్చర్యంగా అడుగుతుంది ఆద్య. మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం ఆద్య గారు, నాతో మొబైల్ లేదు, నాకు మొబైల్ వాడటం కూడా ఇష్టం లేదని శుభ అంటుంది. మరి నీకు మీ పేరెంట్స్ ఎవరు కాల్ చేయరా? ఒకవేళ వాళ్ళు కాల్ చేయాలంటే ఎలా అని అడుగుతుంది. పేరెంట్స్ అనగానే శుభ ముఖంలో ఒకలాంటి నవ్వు మాయమై, నాకు ఎవరు చెయ్యరండి, మా అమ్మ నా చిన్నతనంలోనే చనిపోయింది, మా నాన్నగారికి నేను గుర్తు లేని అక్కరకు రాని బరువుని, మా పెదనాన్న మా అన్నయ్య మాత్రం అప్పుడప్పుడు హాస్టల్ ల్యాండ్లైన్ కాల్ చేస్తుంటారు, అప్పుడు మాట్లాడతానని శుభ అంటుంది. అంతవరకు తన ఫ్యామిలీ గురించి ఎప్పుడూ అడగని ఆద్యకి శుభ గురించి తెలుసుకోవాలన్న ఆత్రం పెరుగుతుంది. శుభ అరచేతులు రఫ్గా ఉండడం చూసి, ఎందుకు నీ చేతులు ఇంత రఫ్గా ఉన్నాయని అడుగుతుంది ఆద్య. శుభ శారద ఇంట్లో చేయించే బండ చాకరికి అరిగిపోయిన రేఖల్ని చూసుకొని, మా ఊరు పల్లెటూరు కదండి, మా పిన్ని నాతో ఎక్కువ పని చేయిస్తుంది, అందుకే ఇలా అయిపోయానంటుంది శుభ. అంటే మీ నాన్న సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారా?
చేసుకున్నారని ఎటో చూస్తూ చెప్తుంది శుభ. వావ్, మరి మీ పిన్ని? పిన్ని కనతల్లిగా మారి ప్రేమగా చూసుకోవాలంటే లక్షల్లో ఒకరికి ఉంటుందేమో అలాంటి అదృష్టం. కానీ నాకు ఆ అదృష్టం లేదండి. ఆ లక్ష మందిలో ఒకరిని నేను కాదండి అని శుభ అంటుంది. సో సారీ శుభ, నీ పాస్ట్ గుర్తు చేసి నిన్ను బాధ పెట్టాను. పర్లేదు ఆద్య గారు, ఇంకా దాని గురించి వదిలేయండి అని అంటూ ముందుకు వెళ్ళిపోతుంది ఆద్య. పాపం కదా శుభ, మనలాగే తనకి కూడా తన తల్లి తండ్రుల ప్రేమ దక్కాలని ఆశ ఉంటుంది. కానీ తనకి ఆ అదృష్టమే లేదని అవని చాలా బాధగా అంటుంది. ఆద్య చిన్నగా నవ్వి, అలా అనకు అవని, దేవుడు ఒకటి తీసుకుంటే దానికి రెట్టింపు సంతోషాన్ని మరిపించేలా ఇస్తారట. మా తాతయ్య ఎప్పుడూ నాతో చెప్తూ ఉంటారు. శుభకి కూడా లైఫ్లో నేనెప్పుడూ ఒంటరి కాదని, తన బాధలన్నీ మరిపించే ప్రేమ భరోసా తప్పకుండా దక్కుతాయని ఆద్య అంటుంది. శుభ స్టెప్స్ ఎక్కి క్లాస్ రూమ్కి వెళ్తుంటే మొన్న బస్సులో టీస్ చేసిన వాడు చేయి పట్టుకుని బరబర లాక్కొని వెళ్ళి పక్క క్లాస్ రూమ్లోకి లాక్కుని డోర్ క్లోజ్ చేస్తాడు. అనుకోని ఆ హఠాత్ పరిణామాన్ని శుభ తేరుకొని చూసేలోపే ఎదురుగా బెంచ్ మీద కూర్చొని ట్రిమ్ బియర్డ్, మంచి హైట్, ఆ హైట్ తగ్గట్టు బాడీతో ఒకడు ఆమెనే చూస్తూ ఉంటాడు. కసిగా అతనితో పాటు ఓ ఆరు మంది మంద కూడా ఉంటుంది. ఎవరు మీరు, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొని వచ్చారని లోపల భయంగా ఉన్న ఆ భయం వాళ్ళకి అడ్వాంటేజ్ అవ్వకూడదని పైకి గంభీరంగా అంటుంది శుభ. ఏయ్ చుప్ రే అంటూ, రే హరి, నువ్వు చెప్పింది నిజమేరా, పిల్ల మాత్రం కేక, అందుకే ఆ వేద్గడి కళ్ళు దీనిపై పడ్డాయని అంటాడు కరణ్. హలో మిస్టర్, మాటలు మర్యాదగా రానివ్వు. ఇది అది అంటే ఊరుకోను అని కోపంగా అంటుంది శుభ. చా, ఏం చేస్తావు పాప, నేను ఊరిలో లేకపోవడం వల్ల ఛాన్స్ మిస్ అయింది పాప, లేకపోతేనా నువ్వు ఈ పాటికి వాడికంటే ముందు నా కంట్లోనే పడేదానివి తెలుసా. ఇప్పటికీ మించిపోలేదులే పాప, నువ్వు నాతో పాటు కమిట్ అయిపో, వాడితో ఎలాగైనా సరే ఊరేగు, నాకేమీ ప్రాబ్లం లేదు, బట్ ఓపెనింగ్ మాత్రం నాతోనే అవ్వాలని ఆమె ముందుకి వస్తూ ఉంటాడు కరణ్. పిచ్చి పిచ్చిగా వాగావంటే చెప్పు తెగిపోతుంది జాగ్రత్త అని వెనక్కి నెట్టి డోర్ ఓపెన్ చేయాలని చూస్తుంది. ఎంత పొగరే నీకు, నన్నే చెప్పుతో కొడతానంటావా అని అంటూ, రే అవతల నుండి మనోడిని ఎవరు రాకుండా చూసుకోమని చెప్పరా అని ఒకడికి చెప్తే వాడు కాల్ చేసి తలుపు కట్టుపక్క కాపలా ఉంచుతాడు ఒకడిని. వెళ్తున్న శుభ చేపట్టుకుంటే అతని చెయ్యి ఆమెను తాకగానే కోపంతో లాగిపెట్టి ఒకటి పీకుతుంది శుభ. మిగతా బ్యాచ్ అంతా షాక్ అయి చూస్తుంటే, ఎంత ధైర్యమే నీకు, శుభ చేయి పట్టుకొని ఇప్పుడే నీ బ్రతుకు ఇంటర్నెట్లో పెడతానని, రేయ్ హరి వీడియో తీ అని అంటూ శుభ బుగ్గలు ఒత్తి పట్టుకుని కిస్ చేయడానికి ముందుకొస్తుంటే శుభ భయంతో వెనక్కి నెట్టాలని చూస్తుంటుంది. శుభకి ఇంచు దూరంలో ఉన్న కరణ్ చెంపని తాకిన దెబ్బకి కరణ్ నేలని ముద్దాడతాడు. శుభతో పాటు అందరూ దెబ్బపడిన వైపే చూడగా గాగుల్స్తో షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కుంటూ సీరియస్గా నిండిన చూపులతో నిలబడున్న సిక్స్ వన్ ఫీట్ కట్అవుట్తో వేద్ కనిపించి మిగతా బ్యాచ్కి అతని పంచ్ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి సైలెంట్గా సైడ్ అయిపోతారు అక్కడి నుంచి.
కరణ్ మాత్రం కోపంగా ఊగిపోతూ వేద్ వైపే వస్తూ, ఏంట్రా నీ బాధ, దాన్ని కిస్ చేస్తుంటే నీకెందుకు అని కరణ్ ఆవేశంగా అరుస్తాడు. ఏడ్చి ఉబ్బిన కళ్ళతో ఉన్న శుభ వైపు చూస్తూ, తను నాకు చాలా బాకీ పడింది, నా బాకీ తీరిన తర్వాత నువ్వు ఏమైనా చేసుకోబే అని అంటూ ఒక చేత్తో శుభ చేయి పట్టుకుని బయటికి బరబరా లాక్కొని వచ్చి వదులుతాడు వేద్. అసలు వేద్ అక్కడికి ఎలా వచ్చాడంటే ఢిల్లీలో బాక్సింగ్ టోర్నమెంట్ విన్ అయ్యి నైట్ పార్టీ అరేంజ్మెంట్స్ రెడీ చేయించి సత్యతో కలిసి కాలేజ్కి వస్తాడు. శుభ క్లాస్ రూమ్ దాటుకుని తన క్లాస్కి వెళ్ళాలి కాబట్టి క్లాస్లోకి చూసిన అతనికి అవని ఆద్య తప్ప శుభ కనిపించదు. లైట్ తీసుకుని వెళ్తుంటే పక్కనే ఉన్న ఇంకో క్లాస్ రూమ్ డోర్ దగ్గర వేద్ లేడని ధైర్యంగా కాపలా ఉన్న వాడు వేద్ని అక్కడ చూసి తడబడి బిత్తర చూపులు చూస్తాడు. వాడి ఫేస్ చూస్తూనే అనుమానం వచ్చిన వేద్ ఒకటి పీకి డౌట్ రాకుండా బయట పెట్టిన గడిని తీసి లోపల సీన్ చూసి కరణ్ గూబ పగలగొడతాడు. ఇది జరిగింది. ఇంకా ఏడుస్తూనే ఉన్న శుభని చూసి ఆద్యకు కాల్ చేసి నీ ఫ్రెండ్ ఇక్కడ ఉంది రా అని కాల్ కట్ చేస్తాడు. ఏయ్ ఆపు, ఏడవడం తప్ప ఇంకేం రాదా నీకు అని చిరాగ్గా ఫేస్ పెడుతూ అంటే, దీనంతటికీ కారణం మీరే సార్, అసలేంటి సార్ నాతో మీ ప్రాబ్లం, నా వల్లే ఓడిపోయారని మీరు కోపం చూపిస్తున్నా నా తప్పు లేకపోయినా కూడా మీకు నేను సారీ చెప్పాను కదా, ఇంకేంటి మీ ప్రాబ్లం అని ఏడుస్తూ అడుగుతుంది. ఏయ్ ఏంటి ఎక్కువగా మాట్లాడకు, నా మీద కోపంతోనే వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టారని నేను నీకు హెల్ప్ చేసి నీ లైఫ్ని నాశనం అవ్వకుండా సేవ్ చేశాను అంతే, లేకపోతే who are you to me, నువ్వు ఏమవుతావు నాకు, నువ్వేమైపోయినా సరే నాకు ఫరక్ పడదు, ఇంకోసారి నా ముందు కనుక నీ నోరు లేచిందో ఈసారి బీచ్లో ఎత్తిపడేస్తానంటూ వెళ్ళిపోతాడు వేద్. ఈలోపు ఆద్య అవని రావడంతో ఏడుస్తూనే శుభ వైపు చూస్తూ, ఏమేం శుభ, ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం కాలేజ్ మొత్తం చూశామని అంటే శుభ విషయమంతా చెప్పి ఆద్యని పట్టుకొని బోరున ఏడుస్తుంది. వేద్ హెల్ప్ చేశాడా నీకు అని ఆలోచిస్తూ, ఏడవకేం అవ్వలేదు కదా, పద క్లాస్ మిస్ అయ్యావని ఫేస్ వాష్ చేసుకోమని చెప్పి క్లాస్కి తీసుకుని వెళ్తారు. సత్యకేం అర్థం అవ్వక ఏంట్రా ఇదంతా అసహనంగా అడుగుతాడు. సింపుల్, వాడికి నాకు క్షణం కూడా పడదు కదా, సో నేను టీస్ చేసిన అమ్మాయిని ఆ ఇడియట్ టార్గెట్ చేశాడు, కానీ ఆ పోరంబొక్కి తెలీదు నాకు తనకి మధ్య ఏమీ లేదని, తను ఏమైపోయినా నాకు అనవసరమని వేద్ అంటాడు. అంతా విన్న సత్య ఒక నిమిషం సైలెంట్గా ఉండి, సరే ఇకనైనా తనని టార్చర్ చేయడం ఆపు వేద్, పాపం రా, ఇన్నోసెంట్ తను, ఈరోజు టైంకి నువ్వు వెళ్ళకపోతే నీ మీద కోపంతో ఆ ఈడియట్ తన లైఫ్ని నాశనం చేసేవాడు, ఆ ఫీలింగ్ నాకు లైఫ్ లాంగ్ రిగ్రెట్ ఫీలింగ్ లాగా ఉండిపోయేదని అంటాడు సత్య. వేద్ మౌనంగా సత్య వైపే చూస్తూ, ఏంట్రా తన మీద ఓ సింపతి చూపిస్తున్నావు, ఏంటి లవ్వా, అలాంటిది ఏమైనా ఉంటే చెప్పురా, తనని అస్సలు ఇబ్బంది పెట్టనని సర్కాస్టింగ్గా అంటాడు వేద్. అయ్యో అలాంటిదేమీ లేదు వేద్, నాకు తను సిస్టర్ లాంటిదిరా, అయినా నా లవ్ ఎప్పుడూ నాతోనే ఉందిలే అని అంటాడు. దూరంగా వస్తున్న ఆద్యని చూస్తూ అంటాడు సత్య. వేద్ సైడ్ స్మైల్తో ఆద్య పక్కన వస్తున్న శుభని చూస్తాడు. వేద్ని చూడగానే శుభ ప్లేస్ ఈ చివరి నుండి ఆ చివరికి చేంజ్ చేసి తల కిందకి దించేస్తుంది. ఏమైంది దీనికి అంటూ ఆద్య ఎదురుగా ఉన్న తన అన్నయ్య రూపంలో ఉన్న రావణాసురుడిని చూసి నిట్టూరుస్తూ వేద్ వైపే కోపంగా చూసి సత్య వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చి హాయ్ అని పలకరిస్తుంది. ఆ మాత్రం నవ్వుకే సత్య మనసు రివ్వున ఎగిరే గాలిపటంలా ఆకాశంలో ఫ్రీగా చక్కర్లు కొడుతుంది. వేద్ డేగ కళ్ళు మాత్రం ఫిట్ ఉన్న జిప్ డ్రెస్ వల్ల కనిపిస్తున్న వంపు లాంటి ఆమె నడుముని డ్రెస్ మీద నుంచే చూస్తుంటాడు. శుభ తల కూడా ఎత్తకుండా ఆద్య వెనుక నక్కితే విసుగ్గా చూసి చూపు తిప్పేసి సిగరెట్ వెలిగిస్తే శుభ కళ్ళు బాతుగుడ్లంత పెద్దవవుతాయి ఆ దృశ్యానికి. ఇంతలో వేద్ అంటూ నందు వేద్ చేతిని పట్టుకొని ఊపేస్తూ కంగ్రాట్స్, నాకు తెలుసు నువ్వే విన్ అవుతావని అంటుంది. ఉమ్ thanks అంటూ మళ్ళీ చూపుని శుభ మీద నిలుపుతాడు. నార్మల్ బ్లూ కలర్ చుడిదార్, నిండుగా వేసుకున్న దుపట్టా, జస్ట్ బ్యాండ్ వేసిన నడుము వరకు ఉన్న నల్లటి wave silky hair, black sticker, కాళ్ళకి సింపుల్ పట్టీలు, ఫ్లాట్ శాండిల్స్, మరే అలంకారం లేకుండా సింపుల్గా ఉన్న ముద్దుగా ఉన్న మోము. ఈ కాలంలో కూడా ఇంత సింపుల్గా ఉంటారా అని అనుమానం వస్తుంది ఎవరికైనా శుభని చూస్తే. కథ ఇంకా ఉంది. మరి వేద్ ఇలా శాడిస్టిక్గా తన శాడిజం అంతా కూడా పాపం శుభ మీద చూపిస్తున్నాడు. మరి ఇలాంటి శుభ తనని చూసి భయపడి రాక్షసుడు అనుకుంటుంది కాబట్టి దూరంగా వదిలి వెళ్ళిపోయిందా, లేక వేద్ శుభ విషయంలో ఇంకేమైనా చేశాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.